breakfast అనేది మన రోజుని స్టార్ట్ చేయడంలో కీ రోల్ ప్లే చేస్తుంది. కానీ మీరు తీసుకునే అల్పాహారం ఆరోగ్యమైనదేనా? ఈ వీడియోలో మనం తీసుకునే top five unhealthy breakfast tips ఏంటో చూద్దాం. ఈ వీడియోని సేవ్ చేసుకోండి. నెంబర్ ఫైవ్, మైదా మరియు షుగర్ ఉన్న బిస్కెట్లు తింటే బ్లడ్ షుగర్ లెవెల్స్ వెంటనే పెరుగుతాయి. కొద్దిసేపటికే మళ్ళీ ఆకలి మొదలవుతుంది. దానికి బదులు నానబెట్టిన బాదం లేదా ఫ్రూట్స్ తినడం ఉత్తమం. నెంబర్ ఫోర్, వడ, బజ్జీ, మిర్చి లాంటి ఫ్రైడ్ టిఫిన్స్. ఫ్రై చేసిన టిఫిన్స్ వల్ల ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ సమస్యలు మరియు ఒబిసిటీ రిస్క్ పెరుగుతుంది. బెస్ట్ ఆల్టర్నేటివ్ ఆవిరిపై ఉడికించిన ఇడ్లీ, పోహా లేదా వెజ్ ఉప్మా. నెంబర్ త్రీ, రాత్రి మిగిలిన అన్నం కూరలు. రాత్రి మిగిలిన అన్నం మరియు కూరలు ఉదయం తినడం వల్ల అరుగుదలలో సమస్యలు వచ్చి త్వరగా ఎనర్జీ క్రాష్ అవుతుంది. దీనికి బెటర్ ఆప్షన్ రాత్రి అన్నాన్ని మజ్జిగలో నానబెట్టి పచ్చి ఉల్లిపాయతో ఉదయం తింటే శరీరానికి probiotics అందుతాయి. Number two, packet cereals. Packet cereals ఆరోగ్యంగా అనిపించినా వాటిలో షుగర్ చాలా ఎక్కువగా ఉంటుంది. వాటి బదులు ప్లెయిన్ ఓట్స్, మిల్క్స్ ఉప్మా లేదా హోమ్ మేడ్ గ్రానోలాను పెరుగు లేదా పాలతో ట్రై చేయండి. ఐదవ అన్హెల్తీ హ్యాబిట్, breakfast ని పూర్తిగా మానేయడం. రాత్రి పడుకోవడం వల్ల ఆల్రెడీ ఎనిమిది నుంచి పది గంటలు ఫాస్టింగ్ లో ఉంటాం. breakfast ని కూడా స్కిప్ చేస్తే మెటబాలిజం స్లో అయ్యి షుగర్ లెవెల్స్ పడిపోతాయి. స్కిప్ చేసే బదులు కనీసం ఒక్కొక్క ఫ్రూట్ లేదా కొన్ని నట్స్ తినడానికి ప్రయత్నించండి. గుర్తుంచుకోండి, healthy breakfast అనేది హెల్తీ లైఫ్ స్టైల్ కు పునాది.